తెలంగాణ బీజేపీకి షాక్ తగిలింది. బీజేపీ మొదటి జాబితాలో టికెట్ దక్కకపోవడంతో ఆయన రాజీనామా చేసినట్లు తెలుస్తోంది. బీజేపీకి రాజీనామా చేసిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్లో చేరనున్నట్లు తెలుస్తోంది. గత కొంతకాలంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్లో చేరుతారనే ప్రచారం జోరందుకుంది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రముఖులతో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భేటీ అయ్యారు. అప్పటి నుంచే రాజగోపాల్ రెడ్డి పార్టీ మారతారనే ఊహాగానాలు ఊపందుకున్నాయి. తెలంగాణ బీజేపీకి షాక్ తగిలింది. బీజేపీ మొదటి జాబితాలో టికెట్ దక్కకపోవడంతో ఆయన రాజీనామా చేసినట్లు తెలుస్తోంది. బీజేపీకి రాజీనామా చేసిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్లో చేరనున్నట్లు తెలుస్తోంది. గత కొంతకాలంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్లో చేరుతారనే ప్రచారం జోరందుకుంది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రముఖులతో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భేటీ అయ్యారు. అప్పటి నుంచే రాజగోపాల్ రెడ్డి పార్టీ మారతారనే ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విక్రాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. విక్రాంత్, చెప్పండి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బీజేపీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరుతున్నట్లు తెలుస్తుంది. ఎప్పుడు చేరే అవకాశం ఉందంటారు?
Thank you Sujatha. మొత్తానికి సీనియర్ నేత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా నల్గొండ జిల్లాకు సంబంధించిన రా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా గత సంవత్సరమే ఇటు కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి మునుగోడు నుంచి బీజేపీ అభ్యర్థిగా కూడా పోటీ చేసి ఓటమి పాలయ్యాడు, స్వల్ప ఓటమి పాలయ్యాడు అని చెప్పుకోవచ్చు. మొత్తానికి తిరిగి కాంగ్రెస్ గూటికి మాత్రం చేరడానికి లాంఛనాలన్నీ పూర్తయ్యాయని చెప్పుకోవచ్చు. గత కొద్దిసేపటి క్రితమే బీజేపీ పార్టీకి కూడా రాజీనామా చేశాడు, చేస్తూ కూడా ఒక పత్రికా ప్రకటన కూడా వెలువడడం జరిగింది. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అనేది వీక్ అయిపోతుంది, అందుకే బీజేపీ పార్టీలోకి వెళ్తున్నాను, ప్రజల లక్ష్యమే అంతిమంగా నా లక్ష్యం అని చెప్పుకుంటూ కూడా రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యే పదవికి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేసి వెళ్ళిన పరిస్థితి ఉంది బీజేపీ పార్టీకి. కానీ నేడు మాత్రం సమీకరణాలన్నీ మారాయి. అప్పుడున్న అవకాశాలు మాత్రం బీజేపీకి ఎక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో కూడా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీ పార్టీలో చేరాను. కానీ నేడు మాత్రం ప్రజలంతా కూడా కాంగ్రెస్ వైపే చూస్తున్నారు. కేసీఆర్ని గద్దదించడమే లక్ష్యం కాబట్టి నాకు అప్పుడున్న పరిస్థితుల మేర బీజేపీకి వెళ్ళాను. కానీ నేడు మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాంగ్రెస్తో పాటు పోల్చి చూసుకుంటే మాత్రం BJP Party వెనకంజలో ఉంది. కాబట్టి నేను ప్రజల ఆకాంక్షల మేరకే, కోరిక మేరకే నేను తిరిగి కాంగ్రెస్ గూటికి చేరుతున్నాననేసి కూడా ఒక పత్రికా ప్రకటన కూడా వెలువడడం జరిగింది. ఈ రోజు సాయంత్రం కూడా సిటీ అవుట్కట్స్లో ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్లో కూడా మునుగోడు నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నేతలతో కూడా భేటీ జరిగే అవకాశం ఉంది. సమావేశం ఏర్పాటు చేసుకున్నాడు. రేపు లేదంటే ఎల్లుండి రెండు రోజుల్లో మాత్రం ఖచ్చితంగా ఢిల్లీలో ఏఐసిసి నేత, అగ్రనేత రాహుల్ గాంధీ లేదంటే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో మాత్రం రెండు రోజుల్లోనే ఇటు కాంగ్రెస్ పార్టీలో చేరే చేరేందుకు మాత్రం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. వీరే కాక ఇంకా మాజీ ఎంపీలు అయినటువంటి వివేక్ కావచ్చు, విజయశాంతి కావచ్చు, వీరంతా కూడా కాంగ్రెస్ గూటికి వస్తున్నారని పెద్ద ఎత్తులో చర్చ జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం బీజేపీ ఏర్పాటు చేసినటువంటి మొదటి లిస్టులో మాత్రం యాభైకి పైగా మొదటి లిస్టు ఏర్పడినప్పటికీ దాంట్లో మాత్రం బీజేపీ సీనియర్ నేతల పేర్లు మాత్రం ఎక్కడా లేదు. ఇటు వివేక్ చూసుకున్నట్లయితే చెన్నూరు నుంచి వివేక్ని పోటీ చేయాలని చెప్పినట్టు తెలుస్తుంది. కానీ అతను మాత్రం ధర్మపురి సీటు కావాలని కోరుతున్నట్లు తెలుస్తుంది. దానికి ఇప్పటికే బీజేపీ సీనియర్ నేత ఎస్ కుమార్ కూడా ధర్మపురి సీటు కేటాయించిన నేపథ్యంలో కూడా వివేక్ కొంచెం అలిగాడని చెప్పుకోవచ్చు. ఆ విషయంలో అదేవిధంగా గతంలో కాంగ్రెస్ పార్టీతో ఉన్న అనుబంధం మేరకు కూడా వివేక్ కూడా తిరిగి కాంగ్రెస్ గూటికి వస్తున్నారని, అదేవిధంగా విజయశాంతి కూడా కాంగ్రెస్ పార్టీ కొంత వీక్ అయిపోయింది, ఖచ్చితంగా కొత్తగా వచ్చిన వారికి అవకాశాలు ఇస్తున్నారనేసి కూడా అలిగి బీజేపీ పార్టీలో జాయిన్ అయింది. తాను కూడా బీజేపీలో ప్రస్తుతానికి మాత్రం కొంచెం యాంటీగానే ఉందని చెప్పుకోవచ్చు. కొంచెం బీజేపీ ఆ పార్టీ ఆఫీస్ సైడ్ కూడా వెళ్ళని పరిస్థితి ఉంది విజయశాంతికి. ఇటు వివేక్ కావచ్చు, విజయశాంతి కావచ్చు, రంగారెడ్డి ఉమ్మడి జిల్లాకు సంబంధించి కూడా కొంచెం పెద్ద ఎత్తున బీజేపీ నేతలు కూడా తిరిగి కాంగ్రెస్ గూటికి చేరే అవకాశం మాత్రం కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి మాత్రం ఈ కాంగ్రెస్ పార్టీ సెకండ్ లిస్ట్ ఇప్పటికే మొదటి లిస్టు విడుదలైంది. దాంట్లో యాభై ఐదు మందితో కూడా మొదటి లిస్టు ఏర్పాటైంది. కానీ సెకండ్ లిస్ట్ మాత్రం ఇప్పటికీ ఇటు అధికార టీఆర్ఎస్ పార్టీ నుంచి అదేవిధంగా BJP Party నుంచి రెండు పార్టీల నుంచి కూడా వచ్చే చేరికలు ఉన్నాయి అనేసి మొదటి నుంచి కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. అందుకే సెకండ్ లిస్టు కూడా ఇప్పటికీ ఆలస్యమైందని చెప్పుకోవచ్చు. ఒక విషయంలో పార్టీలో చేరికలు ఉన్న నేపథ్యం, రెండోది కమ్యూనిస్టు పార్టీలతో పొత్తు, ఈ రెండు విషయాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా సెకండ్ లిస్టు విడుదల చేయని పరిస్థితి. ఇంకా అరవై నాలుగు స్థానాలకు సంబంధించి కూడా సెకండ్ లిస్టు విడుదల చేయాల్సి ఉంది. అయితే నేటికి కూడా ఇంతవరకు విడుదల చేయలేదు. ఇలాంటి చేరికలు ఉంటాయి ఖచ్చితంగా. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా తిరిగి మునుగోడు స్థానం నుంచి పోటీ చేసే చేయించే ఆలోచనలు మాత్రం కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి రాజగోపాల్ రెడ్డి కూడా ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి తిరిగి అధికార బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీలోకి వెళ్ళిన నేతలంతా కూడా తిరిగి కాంగ్రెస్ వైపు వస్తుందని మాత్రం చెప్పుకోవాల్సి ఉంటుంది. సుజాత,
అలాగే ఇటు బీజేపీ బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయంగా ఎదగలేకపోయింది, అందుకే రాజీనామా చేశారంటున్నారు. దీన్ని మొత్తం అసలు ఎలా చూడాలంటారు?
ఖచ్చితంగా సుజాత, పత్రిక ఒక లేఖ విడుదల చేశారు ఒక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. కానీ దాంట్లో చాలా స్పష్టంగా బీజేపీ పార్టీలోకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, ప్రజలు కోరుకుంటున్నారు, అదేవిధంగా నా మునుగోడు నియోజకవర్గాన్ని సీఎం కేసీఆర్ పట్టించుకోవడం లేదు, అభివృద్ధిలో మాత్రం శూన్యం, అందుకే నేను రాజీనామా చేస్తే ఇటు మునుగోడు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది ఉప ఎన్నిక వచ్చినట్లయితే, అదేవిధంగా ఖచ్చితంగా కేసీఆర్ని ఢీకొడతాను అనేసి ఒక ఆశతో మాత్రం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇటు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీ పార్టీలో అమిత్ షా కూడా నన్ను చాలా ప్రోత్సహించాడు, కేసీఆర్ని ఢీకొట్టు అనేసి నన్ను వెనక నుంచి ప్రోత్సహించాడు, అందుకే నేను బీజేపీకి వెళ్లాల్సి వచ్చింది. ఆ రోజులు ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ థర్డ్ ప్లేస్లో ఉంది. ఖచ్చితంగా ఒక అధికార పార్టీ అయినటువంటి టీఆర్ఎస్ పార్టీని కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి BJP Party ఢీ కొడుతుందనే ఉద్దేశంతోనే నేను బీజేపీలోకి వెళ్ళాలని కూడా ఆ లేఖలో చాలా స్పష్టం చేశాడు. ఈ రోజు మళ్ళీ తిరిగి కాంగ్రెస్ గుట్టి రావడానికి కూడా ఎందుకో దాంట్లో చాలా స్పష్టంగా చెప్పాడు. ఖచ్చితంగా మరో మరో నెల రోజుల్లోనే ఖచ్చితంగా సీఎం కేసీఆర్ని ఢీకొట్టేది మాత్రం కాంగ్రెస్ పార్టీ. అందుకు అనుగుణంగానే ప్రజలు కార్యకర్తలు అందరూ కూడా తిరిగి కాంగ్రెస్ గుటికి రమ్మని నన్ను కోరుతా ఉన్నారు. అందులో భాగంగానే నేను ఈ నిర్ణయం తీసుకోక తప్పలేదని మాత్రం లేఖలో స్పష్టం చేశాడు. మొదటి నుంచి కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒకటే చెప్తున్నాడు, తెలంగాణ ఏర్పాటైన నాటి నుంచి కూడా సీఎం కేసీఆర్ని గద్దె దించడమే నా లక్ష్యం అనేసి కూడా పదే పదే చెప్పిన పరిస్థితి ఉంది కాంగ్రెస్ పార్టీలో కూడా. అందుకే కాంగ్రెస్ పార్టీ వీక్ అయింది, బీజేపీ పుంజుకుంటుంది, బీజేపీ కాంగ్రెస్ టీఆర్ఎస్ని ఢీకొట్టగలదని మాత్రం బీజేపీకి వెళ్ళాడు. కానీ సమీకరణాలన్నీ మారిపోయాయి. తాజాగా మాత్రం తిరిగి కాంగ్రెస్ గూటికి మాత్రం రానున్నాడు సుజాత.
విక్రాంత్, అలాగే వామపక్షాలతో కాంగ్రెస్ పార్టీ పొత్తు అనేది ఒక కొలిక్కి వచ్చినట్లేనా, ఇంకా చర్చలు జరిగే అవకాశం ఏమైనా ఉందంటారా?
సుజాత, ఈరోజే సాయంత్రం కూడా ప్రధాన కార్యదర్శి కేనిస్ వేణుగోపాల్ నేతృత్వంలో కూడా వారి గృహంలో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు ఈరోజు సాయంత్రం. దాంట్లో మాత్రం మొత్తానికి ఒక కెలుక్కి వస్తుందని మాత్రం ఆశపడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ నేతల్లో మాత్రం అధికార పార్టీని ఢీకొట్టడంలో కొంచెం వెనకబడిపోయాం. ఇప్పటికే నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించి కూడా సీఎం కేసీఆర్ నెల క్రితమే అనౌన్స్ చేసిన పరిస్థితి ఉంది. ఇంకా కేవలం నెల రోజులు మాత్రమే ఎన్నికలు ఉన్నాయి. అయినా కానీ ఇంకా ఒక్కొక్క నియోజకవర్గానికి మాత్రం కాంగ్రెస్ పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు ఆశావాహులు ఉన్నారు. ఎవరికి టికెట్ వస్తుందో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఉన్న ఆస్పిరెంట్స్లు మొత్తం కూడా ఇటు నియోజకవర్గంలో ఇప్పటికే సభలు సమావేశాలు పెడుతూ పెడుతూ మాత్రం ఇంటింటికి ప్రచారం చేసుకుంటున్నారు. అయినప్పటికీ ఒకవేళ లిస్టు విడుదలైతే ఎవరో ఆ ప్రధాన అభ్యర్థి మాత్రం ఖచ్చితంగా ప్రచారంలో ముందుండే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు మాత్రం ఇద్దరు ముగ్గురు నియోజకవర్గానికి నేతలు మాత్రం ఇంటింటి ప్రచారం చేసుకుంటూ వారి మధ్య గ్యాప్ వస్తున్న పరిస్థితి ఉంది. దీంట్లో భాగంగానే ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా ముందే టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే విడుదల చేసిందో ఆ తర్వాత వారం రోజులకే విడుదల చేయాలనుకుంది. కానీ ఇక్కడ అధికార పీఆర్ఎస్ నుంచి అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి BJP Party నుంచి టీఆర్ఎస్ పార్టీ నుంచి రెండు పార్టీల నుంచి కూడా చేరికలు ఉన్నాయి నేప ఉన్న నేపథ్యంలో కూడా కొంత లిస్టు ఆలస్యమైందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీరు అన్నట్లు ఇటు కమ్యూనిస్టులతో అనూహ్యంగా చివరి దశలో మాత్రం పొత్తు పెట్టుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చారు. గతంలో ఇదే ఉప ఉప ఎన్నిక జరిగిన సందర్భంలో కూడా మునుగోడు ఉప ఎన్నిక సందర్భంలో కూడా కమ్యూనిస్టులు మాత్రం అధికార బీఆర్ఎస్ పార్టీకి మాత్రం మద్దతు ఇచ్చారు. కానీ నేడు మాత్రం ఇటు అధికార బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఇటు కమ్యూనిస్టులను పట్టించుకోలేదని చెప్పుకోవాలి. ఆ కమ్యూనిస్టులు పట్టించుకోవడం పోకపోవడంతో మాత్రం కమ్యూనిస్టులు కాంగ్రెస్ పార్టీ చెంత చేరారు. మొత్తానికి వాళ్ళు మాత్రం మొదటగా ఆరారు సీట్లు సిపిఐకి ఆరు, అదేవిధంగా సిపిఎం మొత్తం ఆరు ఆరు పన్నెండు సీట్లు అడిగిన సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీ మాత్రం చివరికి చెరో రెండు సీట్లు ఇవ్వడానికి మాత్రం సిద్ధమైంది. ఆ రెండు సీట్లు కూడా ఎక్కడి నుంచి ఇవ్వాలనే దానిపైన మాత్రం మల్లగుల్లాలు పడుతున్నారు. ఈరోజు రాజగోపాల్ రెడ్డి మునుగోడు నియోజకవర్గంలో ఇటు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ జాయిన్ అవుతున్న సందర్భంలో కూడా మునుగోడు నియోజకవర్గాన్ని కూడా సిపిఐ పార్టీలు మాత్రం తీవ్రంగా ఆ స్థానం కావాలని కమ్యూనిస్టు పార్టీలు మాత్రం గట్టిగా ప్రయత్నిస్తున్నారు. అయినప్పటికీ ఇటు రాజగోపాల్ రెడ్డి వస్తున్న సందర్భంలో మాత్రం ఇటు కమ్యూనిస్టులకు మాత్రం మునుగోడు ఇవ్వడం కుదరదు. మొత్తానికి మాత్రం మిర్యాలగూడ, అదేవిధంగా కొత్తగూడ, అదేవిధంగా హుస్నాబాద్ లాంటి నియోజకవర్గాలు మాత్రం చాలా బలంగా కమ్యూనిస్టు పార్టీలు అడుగుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఈరోజు సాయంత్రానికి మాత్రం కమ్యూనిస్టు పార్టీలకు ఏ ఏ స్థానాలు కేటాయిస్తారనే దాని మీద మాత్రం ఒక క్లారిటీ వచ్చే అవకాశం మాత్రం చాలా స్పష్టంగా అనిపిస్తుంది.
అలాగే ఇటు బీఆర్ఎస్తో నిలువరించాలంటే బలమైన పక్షాన నిలబడాల్సిందే అని రాజగోపాల్ రెడ్డి అంటున్నారు. అది కాంగ్రెసే అంటున్నారు. మరి కాంగ్రెస్లో పార్టీని బలోపేతం చేయడానికి ప్రజల్లోకి ఎలా వెళ్ళే అవకాశం ఉందంటారు?
సుజాత, ఇప్పటికే రాజగోపాల్ రెడ్డి చెప్పిన విషయం కూడా చాలా స్పష్టంగా ఇంతకుముందు చెప్పుకున్నట్లే గతంలో మాత్రం BJP Party ఢీ కొడుతుంది, కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రంలో కూడా అధికారంలోకి వస్తుందని భావించారు. గతంలో జరిగినటువంటి సాధారణ ఎన్నికలు మిగతా రాష్ట్రాల్లో జరిగినప్పుడు కూడా బీజేపీ పెద్ద ఎత్తున అధికారంలోకి వచ్చింది. ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ కొంత వెనుకబడిందని చెప్పుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా BJP Party అధికారంలోకి రావడం జరిగింది. దాన్ని భావించే ఇక్కడ తెలంగాణలో కూడా అలాంటి భారీ మార్పు వస్తుందనేసి మాత్రం మొదటగా భావించి కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది నేతలు మాత్రం ఇటు బీజేపీ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. కానీ నేడు మాత్రం ఇటు తెలంగాణకు సంబంధించి మాత్రం అది కొంచెం సక్సెస్ కాలేదనే చెప్పుకోవాలి BJP Party. దాంట్లో కాంగ్రెస్ పార్టీ మాత్రం చాలా సక్సెస్ అయింది. ఒక విధంగా చెప్పుకోవాలంటే తెలంగాణకు బార్డర్లో ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుంచే తెలంగాణలో కూడా చాలా బలంగా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ ఢీకొట్టగలదని మాత్రం కాంగ్రెస్ నేతల్లో కావచ్చు, కార్యకర్తల్లో కావచ్చు, ప్రజల్లో, ఓటర్లలో కూడా ఒక ఉత్సాహం వచ్చింది. ఆ దాంట్లో భాగంగానే ఇటు బీఆర్ఎస్ అధికార పార్టీ నుంచి కావచ్చు, బీజేపీ నుంచి కావచ్చు, చేరికలు మాత్రం ప్రతిరోజు నిత్యం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతల మధ్య కూడా గత కొద్దిసేపటి క్రితమే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన నల్గొండ నియోజకవర్గానికి సంబంధించిన తిప్పర్తి నియోజకవర్గానికి సంబంధించి కూడా జెడ్పీటీసీ, అదేవిధంగా ఎంపీటీసీలు, సర్పంచులు కూడా పెద్ద ఎత్తున జాయిన్ కావాలి జాయిన్ అయ్యారు. ఇదే ప్రతిరోజు కూడా ప్రతి జిల్లాలో కూడా నడుస్తూ ఉంది. మొత్తానికి మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని మాత్రం ఒక నెల రోజుల్లో గద్దె దింపడమే లక్ష్యంగా మాత్రం కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు మొదలుపెట్టిందని మాత్రం చెప్పుకోవచ్చు సుజాత.
అలాగే కేసీఆర్ కుటుంబ పాలనను అంతమొందించే లక్ష్యమని రాజగోపాల్ రెడ్డి అంటున్నారు. దీన్ని బట్టి అసలు ఎలా ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి? కాంగ్రెస్ అధిష్టానం రాజగోపాల్ రెడ్డికి ఏ బాధ్యతలు అప్పగించే అవకాశాలు ఉన్నాయంటారు?
సుజాత, మొత్తానికి మాత్రం రాజీనామా చేసి రేపో ఎల్లుండో రెండు రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంలో రాజగోపాల్ రెడ్డికి కేవలం నెల రోజులు మాత్రమే ఎన్నికలు ఉన్న సందర్భంలో మాత్రం అతనికి ఇటు నల్గొండ జిల్లాకు సంబంధించి మాత్రం కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి. నల్గొండ జిల్లాలో కనీసం పది సీట్లు గెలవడమే లక్ష్యంగా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది. వాస్తవానికి అక్కడ నల్గొండ ఉమ్మడి నల్లగొండ జిల్లా విషయానికి వస్తే కూడా కొంత బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ పార్టీ ముందంజ ఉందని చెప్పుకోవాలి. ఆ పన్నెండు నియోజకవర్గాల్లో కూడా ప్రస్తుతం మాత్రం పదకొండు నియోజకవర్గాలకు సంబంధించి అధికార టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాత్రం ఎమ్మెల్యేలు ఉన్నారు. అయినప్పటికీ మాత్రం తాజాగా ఇప్పుడు ఉన్న ట్రెండ్ను బట్టి చూస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పది గెలుచుకుంటుంది అనేసి మాత్రం కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత గత కొద్దిసేపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా చెప్పిన పరిస్థితి ఉంది. మొత్తానికి రాజగోపాల్ రెడ్డి వంటి వాళ్ళకి తిరిగి కాంగ్రెస్ గూటికి వచ్చినప్పటికీ కేవలం మునుగోడు అభ్యర్థిగా మాత్రం ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికిప్పుడు పదవి మాత్రం ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే కేవలం నెల రోజుల ఎన్నికలు ఉన్నాయి. అయినా ఇప్పటికే అన్ని పోస్టులు కూడా ఫిల్ అయిన సందర్భంలో కూడా రాజగోపాల్ రెడ్డి ఒక సీనియర్గా గతంలో ఎంపీగా పోటీ చేశారు. తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న నేపథ్యంలో కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా ఉండి భువనగిరి ఎంపీగా ఉండి కొట్లాడారు. ఆ తర్వాత కూడా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఉండి కొట్లాడారు. ఆ తర్వాత ఎమ్మెల్యేగా మునుగోడు నియోజకవర్గం నుంచి కూడా ఎమ్మెల్యేగా ఉండారు. ఆ గత సంవత్సరం మాత్రం రాజీనామా చేసి వెళ్ళిన సందర్భం ఉంది. ఆ తర్వాత తిరిగి మళ్ళీ కాంగ్రెస్ గూటికి వస్తున్న సందర్భంలో కూడా అతను సీనియారిటీని మాత్రం కాంగ్రెస్ నల్లగొండ జిల్లాకు సంబంధించి సీనియారిటీగా చూసి ఖచ్చితంగా అతన్ని నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా వాడుకునే అవకాశం మాత్రం ఉంది. కానీ పదవి మాత్రం అవసరమైతే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చే అవకాశం మాత్రం కనిపిస్తుంది. కానీ ప్రస్తుతానికి మాత్రం ఎలాంటి పదవి లభించకపోవచ్చు. Sujatha.
Right, thank you Vikrant.